పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి కనుమూరు రఘురామకృష్ణుని రాజు సందర్శించారు. ఆయనతో పాటు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజులు కూడా పర్యటించారు. వరి పంటల నష్టాన్ని, ఉప్పరేటుల ప్రవాహాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం ఉండి పరిషత్ కార్యాలయంలో తుఫాన్ ప్రత్యేక అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపసభాపతి మాట్లాడుతూ ఈ రాత్రి మొంథా తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని, సుమారు 350 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవచ్చని పేర్కొని అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
చేతులు పెట్టండి.
కంటిన్యూ చేయవలసిందిగా తహసీల్దార్ గారిని కోరుతున్నాను.
ఖచ్చితంగా ఈరోజు రాత్రి మనకు ఒక 50-60 కిలోమీటర్లలోనే తీరం దాటే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మోస్ట్ అలర్ట్ ఏరియాలుగా మన నియోజకవర్గంలో ఉండి, ఆకివీడు, కాళ్ళ మండలాన్ని గుర్తించడం జరిగింది. సుమారు 350 సెంటీ
కార్తీక మాసం సందర్భంగా పైడిపర్రు శ్రీ భద్రకాళి.